హాయ్ అండి, welcome to Teluginti vantalu. నేను మీ సిరి సంపత్. 7 days 7 breakfast రెసిపీస్లోని డే 3 ఈరోజు uthappam recipe ఎలా చేసేయాలా అనేది చూసేద్దాం. ఊతప్పం ప్రీమిక్స్ చేసుకొని పెట్టుకుంటే చూస్తున్నారు కదా, ఎంతో సాఫ్ట్ అయిన ఊతప్పం ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. మరి దానికి కావాల్సినవి ఏంటో చూసేద్దామా? ముందుగా ప్యాన్లో 3/4 కప్పు మినపప్పు, పావు కప్పు శనగపప్పు వేసుకొని దోరగా వేయించుకోండి. ఈ పప్పులు మరీ కలర్ రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ వేగితే చాలు. అంటే ఇందులో ఉండే పచ్చివాసన పోతే చాలు. ఇలా వేగిన తర్వాత 1 టీ స్పూన్ దాకా మెంతులు వేసుకొని వాటిని కూడా ఒక 5 నిమిషాల పాటు వేయించుకోండి. ఇలా వేయించుకున్న పప్పులను పక్కకు తీసి చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తటి పొడిలా పట్టుకున్న తర్వాత జల్లెల్లోకి పోసుకొని జల్లించుకోండి. ఇలా జల్లించుకున్న తర్వాత జల్లెల్లో ఇలా బరకగా ఉన్న పప్పులు ఉండిపోతే ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు దాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల దాకా బియ్యం పిండి, ఒక అరకప్పు దాకా సూజీ రవ్వ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న దానిని ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోండి. దీన్ని మీరు ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకున్నా కూడా 3 మంత్స్ దాకా ఈజీగా యూస్ చేసుకోవచ్చండి. పాడైపోయే ఛాన్సే ఉండదు అసలు. ఇప్పుడు ఊతప్పం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం 1 కప్పు దాకా uthappam premix powder తీసుకోండి. అరకప్పు పెరుగు వేసుకోండి. ఇందులోనే సరిపడా నీళ్లు వేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ జాగ్రత్తగా చూసుకొని కలుపుకోండి. ఇందులోనే కాస్త ఉప్పు, ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకొని చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. మరీ పలుచగా ఉండకూడదు, మరీ తిక్కుగా ఉండకూడదు. ఇప్పుడు గార్నిష్ కోసం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర తురుము, కొంచెం క్యారెట్ తురుము, ఇవన్నీ బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేడిగా ఉన్న పాన్ మీద కొంచెం కొంచెంగా పిండి పోస్తూ మరీ పలుచగా స్ప్రెడ్ చేయకుండా అలాగని మందంగా ఉంచకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. దీనిపైన మనం మిక్స్ చేసి పెట్టుకున్న
మిశ్రమాన్ని ఇలా గార్నిష్ చేసుకోండి. కొంచెం ఆయిల్ వేసి బాగా కాలిన తర్వాత తిప్పుకోండి. ఇప్పుడు అటువైపు కూడా బాగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో హెల్దీ అయిన ఊతప్పం బ్రేక్ఫాస్ట్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరేమైనా రెసిపీస్ కోసం తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.